సోమవారం రోజు పుట్టిన వారి మనస్తత్వం. సోమవారం జన్మించిన వారి మనసుని చంద్రుడితో పోలుస్తారు. చంద్రుడు హెచ్చు తగ్గులతో మనకు కనిపిస్తాడు కనుక సోమవారం జన్మించిన వారి మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. సోమవారం శివునికి ఇష్టమైన రోజు కనుక ఈ రోజు జన్మించిన వారు శివుణ్ణి ఆరాధించటం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. వీరు ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఆర్థిక, మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా, నమ్మకంగా ఉంటారు. వీరు సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఎదుటి వారిపై జాలి, దయ కలిగి ఉంటారు. ఇతరులతో ఈజీగా కలిసిపోగలరు. ఇతరులకు బాగా సాయం చేస్తారు. వీరు ఒక్కోసారి అతిగా రియాక్ట్ అవుతారు. సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 3. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు మరియు నీలం రంగులు. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.